ఫ్రెండ్స్ ఇక ఉడుగు పళ్ళు అంటే ఇవే అనమాట. చెప్పాను కదా ఉడుగు పళ్ళు అంటే ఎట్లుంటాయి అంటే ఇవి ఇట్లుంటాయి ఉడుగు పళ్ళు. మనం ఇప్పుడు ప్రజెంట్ ఇవైతే విలేజ్లో ఉన్న వాళ్ళకైతే బాగా తెలుస్తుంది, సిటీలో ఉన్న వాళ్ళకి తెలియకపోవచ్చు. విలేజ్లో ఉన్న వాళ్ళకి కూడా కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి అయితే తెలియకపోవచ్చు. ఇప్పుడు చూపిస్తాను మీకు ఆ పండ్లు ఎట్లా ఉంటాయి, వాటిని కూడా తినచ్చు, తింటారు. ఇప్పుడు మనం చూద్దాం ఎట్లున్నాయో. ఇవి చూడండి ఇట్లుంటాయి అనమాట. ఇవన్నీ ఉడుగు పళ్ళు చూసారా. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ ఇంకా మక్కలేవన్నమాట. మక్కతే ఎట్లుంటాయంటే మొత్తం బ్లాక్ కలర్ అయిపోతాయి. ఇవి ఇట్లా రెడ్గా కనిపిస్తున్నాయి కదా, అంటే ఇవి ఇంకా మక్కలేవు పండ్లు. మక్కిన పండ్లు ఎట్లుంటాయి అంటే మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక ఇప్పుడు చూడు, ఇది బ్లాక్ కలర్ అయిపోయింది చూడు. ఇక ఇది బ్లాక్ ఉంది కదా, ఇది బ్లాక్ ఉంది, ఇది బ్లాక్ ఉంది. ఇప్పుడు మనం తాటి ముంజలు ఉంటాయి కదా, తాటి ముంజలు ఎట్లుంటాయి, లోపల వైట్గా ఉంటుంది చూడు, అగో అట్లనే ఉంటుంది. ఇది కూడా చూస్తున్నారు కదా, ఇగో సేమ్ తాటి ముంజలాగా ఉంటుంది. ఇక చూడు ఇట్లా అంటే అసలు ఇంకా మక్కినాకనైతే ఇంకా మస్తు వస్తుంది. ఇట్లా ఇట్లానే సింపుల్గా వస్తుంది, తినచ్చు. ఇది నేను తింటున్నాను కదా చూడండి, ఇప్పుడు నేనైతే తింటున్నాను. బాగుంటుంది, తీయ తీయగా తీయ తీయగా ఉండి అయితే ఉంది, బాగుంది. చూసారు కదా, దాన్ని ఇట్లా తోలు ఉంటుంది కదా, దీన్ని పడేయాలి, తినద్దు దాన్ని. ఇవన్నీ బాగా మక్కాయి చూడండి. మక్కినవి మాత్రం ఇట్లా నల్లగా ఉంటాయి, మక్కని మాత్రం ఇట్లా రెడ్గా రెడ్గా ఉంటాయి. కాయలు మాత్రం మీకు ఇట్లా ఉంటాయి. కాయలు కూడా కనిపిస్తున్నాయి కదా, ఇట్లా ఉంటాయి. ఇగో కాయలు కనిపిస్తున్నాయి కదా, కాయలు ఇట్లుంటాయి, దాని ఆకులు ఇట్లుంటాయి, మొత్తం ముండ్లతోని నిండి ఉంటుంది చెట్టు. పండ్లు ఏమో ఇట్లుంటాయి, ఇట్లా కనిపిస్తున్నాయి కదా, కొద్దిగా బ్లాక్ బ్లాక్ కనిపిస్తున్నాయి. పండ్లు ఇట్లుంటాయి. కాయలేమో కొద్దిగా తెలుసు కదా రెడ్గా ఉంటాయి. ఇవి కొద్దిగా మక్కినట్టు ఉన్నాయి పండ్లు, ఇట్లుంటాయి పండ్లు. ఇవి ఇట్లా ఉంటుంది అనమాట. ఇట్లా వైట్గా ఇట్లా ఉంటుంది, ఇట్లా అలా ఇక వైట్గా ఇట్లా ఉంటుంది. ఇవి ఊడుగు పండ్లు అంటారు అనమాట. చూడండి ఇగో ఇవన్నీ ఊడుగు పండ్లు. ఊడుగు పండ్లు అంటే ఇట్లా ఉంటాయి అన్నమాట. ఇవి ఇంకా మక్కలేవు. వర్షాకాలం అప్పటికల్లా అయితే వానలు బాగా పడుతుంటాయి చూడు, అప్పుడైతే ఫుల్ బ్లాక్ అయిపోతాయి, బాగుంటాయి. అప్పుడు ఫుల్గా మొత్తం మక్కేసాయి అనమాట. ఇవి ఇంకా మక్కలేవు పండ్లు. బొత్తుకాకులో పెట్టాను చూడు, ఇవి పండ్లు ఎట్లుంటాయి అనమాట. పండ్లు ఇంకా బ్లాక్ అయిపోతాయి, ఇవి కొద్దిగా బ్లాక్ కాలేదు చూశారు కదా. ఇగో ఊడుగు పండ్లు, పైన ఏమో కాయలు, పైన కాయలు. ఇప్పుడు నా చేతులు ఉన్నాయి చూడు, నా చేతులు ఉన్నాయి చూడు, ఇవి నల్ల ఏమో పండ్లు. పండు ఇట్లా ఉంటుంది అనమాట, నల్లగా బ్లాక్ అయిపోయింది చూడు, బ్లాక్ అయిపోతే పండు అనమాట. ఇది చూడండి ఇగో ఇట్లా వస్తే మనం మంచిగా తాటి ముందు ఉంటుంది చూడు, వైట్గా అట్లా ఉంటుంది. ఇక వైట్గా తాటి ముందు ఎట్లుంది అట్లనే ఉంది కదా వైట్గా.
తీయ తీయగా బాగుంది. కానీ తెలియని వాళ్ళు, పడని వాళ్ళు తినద్దు. ఎందుకంటే కొంతమందికి పడచ్చు పండ్లు ఇవి, కొంతమందికి పడకపోవచ్చు. అందుకోసం ఏం చెప్తున్నా అంటే మీరు మాత్రం ఈ పండ్లు పడితేనే తినండి, పడకపోతే తినద్దు. ఎందుకంటే మళ్ళీ వామిటింగ్స్, విరేచనాలు, మళ్ళీ అంటే అనుమానం ఉంటుంది కదా, అయ్యో పండ్లు తిన్నా నేను ఏమవుతుందో ఏమవుతుందో పెద్ద అనుమానం పెట్టుకున్నాం అనుకో, ఇది ఏదైనా కానీ అరే ఆ పండ్లు తింటేనే అయింది అన్నట్టు అనిపిస్తుంది అనమాట. అందుకోసమే మీకు తినాలని మనసులో గట్టిగా ఉంటుంది, తినండి. తిన్న తర్వాత పండ్లు తింటే ఇట్లా అయింది అనుకోవద్దు. కానీ తింటారు ఇవి, కానీ కొంతమందికి పడవచ్చు, కొంతమంది పడకపోవచ్చు. నేనైతే తింటున్నా చూసినా చెట్టు ఇట్లా మొత్తం ముళ్ళ పొద లెక్క ఉంటుంది అనమాట. ఇదంతా ఉడుగు చెట్టు ఇట్లుంటుంది మొత్తం ముళ్ళ చెట్టు. ఈ ముళ్ళ చెట్టుకే ఉడుగు పండ్లు కాస్తాయి. చూసారా ఉడుగు చెట్టు ఇది. ఇలాగే మా వీడియోలను చూస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఇంకా మరింత ముందుకు తీసుకెళ్తారని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్లు ఇస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి thank you, thank you so much. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ నన్ను మన ఛానల్ని ఇంకా మరింత ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తూ మీ Kannaram Power Raj YouTube channel. Thank you, thank you so much. Me Kannaram Power Raj. Thank you.